ఇవన్నీ ఓకే బ్రదర్, లగచర్ల ఘటన గురించి మీరేమనుకుంటున్నారు?
లగచర్ల ఘటన గురించి అందరికీ తెలిసిందే, యావత్ telangana ప్రజానికం చూస్తుంది. ఆ దాడి రైతులు చేసిన దాడి కాదు, బీఆర్ఎస్కి సంబంధించిన కొందరు గూండాలు, బీఆర్ఎస్కి సంబంధించిన కొందరు నాయకులు, కార్యకర్తలు, కొందరు కేటీఆర్ అనుచరులు, పట్నం నరేందర్ రెడ్డి అనుచరులు, వీళ్ళంతా ప్రీ ప్లాన్డ్గా ఆ సురేష్ గాడు వాడు వాని నాయకుడు అని చెప్పుకునే ఇప్పుడు జైల్లో చిప్పకూడు తినే వాడు, ఇద్దరు కలిసి ప్లాన్ చేసుకొని కేటీఆర్ దగ్గర ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని కలెక్టర్ గారిని ఊరికి, ఇప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం ప్రజా అభిప్రాయ సేకరణ చేయాలి. అక్కడ కలెక్టర్ గారు ఒక ఊరికి వచ్చినప్పుడు వీళ్ళు వీళ్ళ ఊరికి పిలిపించుకొని వెళ్తారు. కలెక్టర్ గారు, వికారాబాద్ కలెక్టర్ గారు ప్రతి దగ్గర వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు సేకరిస్తారు. కానీ వీడు సురేష్ అనే వ్యక్తి వెళ్ళి కలెక్టర్ గారి దగ్గర మాట్లాడి ప్రీ ప్లాన్డ్గా దాడికి సిద్ధమై ఆ ఊరికి, లగచర్ల ఊరికి పిలిపించుకొని ముక్కముడిగా మొత్తం అందరు కలిసి ఈ యొక్క బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో లాఠీలు, రాళ్ళు, కార్లు ధ్వంసం చేసి విపరీతంగా. నేను ఒకటి మీకు అడుగుతా అండి, మీరే చెప్పండి, దాడి చేస్తే ఎవరు ఊరుకుంటారండి? ఈరోజు జైల్లో పెట్టిరంటారు.
కలెక్టరు నా పైన దాడి జరగలేడు అని చెప్పిండు కదా, దాడి అనొద్దు దాన్ని అని చెప్పేసి మాట్లాడిండు కదా.
అక్కడ మీకు క్లియర్గా కనిపిస్తున్నది కదా, రైతులు దాడి చేయలే అని చెప్తా ఉన్నారు. కలెక్టర్ గారు ఏం చెప్తున్నారు? రైతులు దాడి చేయలే అని చెప్తున్నారు. దాడి చేసింది బీఆర్ఎస్ వాళ్ళే, రైతులు దాడి చేయలే అని చెప్పారు. మీరు కరెక్ట్ చేసుకోండి, రైతులు దాడి చేయలే, అక్కడ చేసింది బీఆర్ఎస్ గూండాలు. చిప్పకూడు తింటారండి కలెక్టర్ గారి మీద. ఇప్పుడు ఒక అధికారిని తన ఏదైతే పనుందో చేయకుండా అడ్డుకుంటేనే కేసులు అవుతాయి. వాళ్ళ విధులు నిర్వర్తించకుండా ఎవరన్నా అడ్డుకుంటేనే కేసులు అవుతాయి. కలెక్టర్ గారి మీద దాడి చేస్తుంటే ఊకోవాలా మా ప్రభుత్వం చూసుకొని?
ఇందులో కొంతమంది సామాన్య రైతులు కూడా ఉన్నారు కదా, వాళ్ళ బతుకులు బలైపోతున్నాయి కదా.
రెచ్చగొట్టిరండి. ఇప్పుడు సామాన్యంగా telangana రైతాంగం అంతా ఇలాంటి దాడులకు పాల్పడరు. వాళ్ళు ఏదున్నా మాట్లాడి తేల్చుకునే రైతులు. ఇలాంటి ఉసి ఒలిపి రెచ్చగొట్టి మీ భూములు వెళ్ళిపోతున్నాయి, మీకు దాని మీద నయా పైసా రాదు, ఉన్న భూములకి 10% వస్తుంది అని చెప్పి మా ప్రజాప్రభుత్వంలో ఏదైతే ఇప్పుడు ఏదన్నా ఇండస్ట్రీ పెట్టాలన్నా ఏమున్నా భూసేకరణ చట్టం కింద ప్రభుత్వం తీసుకుంటుంది భూములు, దానికి నష్టపరిహారం చెల్లిస్తుంది. అయితే ఆ భూముల విలువ చట్టం ప్రకారం తక్కువ ఉన్నదని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ఆ భూముల రేట్లు పెంచి ఉన్నదానికన్నా మూడింతలు, ఏదైతే యాక్ట్ ప్రకారం ఉన్నదానికన్నా మూడింతలు ఎక్కువ ఇచ్చి, ఆ కుటుంబంలో నిరుద్యోగుడు ఉంటే నిరుద్యోగులకి ఒక ఉద్యోగం ఇచ్చి, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి, ఇంతకన్నా ఎవరు ఎక్కువ చేస్తారండి? ఇదే కొండపోచమ్మ సాగర్ ఘటనలో మీరు చూసారు, గత ప్రభుత్వంలో విపరీతంగా మహిళల మీద లాఠీచార్జ్ చేయడం ఏంటండి? ఫస్ట్ మీరు సరిదిద్దుకోవాలి. మీరు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు మంచి చేస్తున్న ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం ఎంతవరకు కరెక్టు?
ఇప్పుడు ఒకరు అధికారంలో ఉన్నప్పుడు ఒకరు విమర్శలు చేస్తారు.